హాయ్ అండి అందరికీ. ఇవాళ వంకాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. సింపుల్గా అయిపోద్ది. ఫస్ట్ వంకాయలు కడిగేసి తుడుచుకుని పెట్టుకోవాలి. 3 ఉల్లిపాయలు, కొద్దిగా చింతపండు, ఎండుమిరగాయలు, పచ్చిమిరగాయలు, పసుపు, సాయమినపప్పు, ఎల్లుల్లిపాయలు. ఇవి లాస్ట్న పచ్చడి అంతా అవ్వాక తాలింపు పెట్టుకోవడానికి ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరగాయలును. ఇది చిటికెడు పసుపు వేసుకోవాలి. నేను పసుపు ఇక్కడ ఎక్కువ పెట్టానని ఎక్కువ అనుకుంటారు. అలాగే బెల్లం కూడా కొద్దిగా వేసుకోవాలి. వంకాయలు పొయ్యి మీద కాల్చుకుంటే బాగుంటాయండి, కానీ మాకు పొయ్యి లేదు, అందుకు గ్యాస్ మీద కాలుతున్నాను. స్టవ్ వెలిగించాను, వంకాయలు కాలుతున్నాను. అలాగే పచ్చిమిరకాయలు కూడా కాల్చుకోవాలి. ఉల్లిపాయలు ఏమో నూనెలో వేపుతాను, ఎందుకంటే ఇది పొయ్యి కాదు కదా, బాగా కాలుతానికి ఉల్లిపాయలు, అందుకు నూనెలో వేపేస్తాను, బాగా చీవిస్తాను చూడండి. వంకాయలు బాగా కాల్చుకోవాలి, పచ్చిమిరకాయలును. స్టవ్ మీద ఇలా కాల్చుకోవాలండి. అలాగే పచ్చిమిరకాయలు కూడా ఇలా కాల్చుకుంటే సరిపోద్ది. ఉల్లిపాయలు ఇందాక చూపించాను కదా, చిన్న ముక్కలు కోసుకుని నూనెలో వేపుకోవాలి. ఉల్లిపాయలు, మినప్పప్పు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరకాయలు కూడా వేపుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయలు వేపుకోవాలి, ఆ తర్వాత ఇవన్నీ వేపుకోవాలి. ఫస్ట్ ఇవి చల్లారాలి కదా, ఈ లోపల ఉల్లిపాయలు వేపుకుందాము గిన్నె పెట్టుకుని. ఇందాక 3 ఉల్లిపాయలు ముక్కలు కోసుకున్నాం కదా, అవి ఈ కలర్లో రావాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని ఉల్లిపాయలు తీసేద్దాము. మిక్సీలోకే తీసేస్తున్నాను నేను. అదే నూనెలో మినప్పప్పు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర వేసేస్తున్నానండి. మిరగాయలు కూడా వేసేస్తున్నానండి, అవి వేగిపోతున్నాయి. మిక్సీ గిన్నెలో ఉల్లిపాయలు వేపినవి వేసానండి. అలాగే శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరగాయలు, ఎల్లుల్లిపాయలు వేపినవి కూడా వేసాను, జీలకర్రని. ఇప్పుడు ఇందాక వంకాయలు కాల్చాం కదా, తొక్క తీసేసి అవి కూడా ఇలా శుభ్రంగా చూసుకుని పురుగులు లేకుండా చూసుకోవాలి. కొన్ని కొన్ని వంకాయల్లో పురుగులు ఉంటాయి, అందుకు ఇందులో ఏమీ లేవు, చాలా నీట్గా ఉన్నాయి. అలాగే కాల్చిన పచ్చిమిరకాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకోవాలండి. మొత్తం అన్నీ ఒకసారి వేసుకోవాలి. నేను ఫస్ట్ పచ్చిమిరకాయలు వేసేస్తున్నాను. అలాగే కొంచెం చింతపండు కూడా వేసేస్తున్నాను. అలా బెల్లం ముక్క కూడా వేసేస్తున్నాను. ఫస్ట్ అందక ఒకటి వేసాను. లైట్గా చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను, తక్కువ. అలాగే సాల్ట్ కూడా వేసేస్తున్నాను.
ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత లాస్ట్లో వేద్దాం వంకాయ, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది. ఇవి గమ్మున నలగవు కదా, అందుకు ఈ మిక్సీ పట్టాక అప్పుడు వంకాయలు వేస్తాను. పచ్చబచ్చ నలిపాం కదండి, కొంచెం వాటర్ వేసుకుంటే బాగా మెత్తగా నలుగుతుంది. కొద్దిగా వేయండి అంతే. ఇందాక చూపించిన మిక్సీ ఇలా పట్టుకున్నాం కదండి. ఇప్పుడు వంకాయలు కూడా వేసుకుని ఓ 2 తిప్పులు తిప్పితే సరిపోద్ది. ఇంకో 2 డొక్కులు నూనె వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందాక చూపించాను కదండి తాలింపి, అవి వేసేస్తున్నాను. అలాగే ఇందాక పచ్చిమిరకాయలు ఎన్ని అని లెక్క చెప్పలేదు అనుకుంటారు, నాకంటే ఇంకా తెలుసు కాబట్టి మామూలుగా ఉజ్జాయింపుగా నేను తీసుకున్నాను. ప్రతి వీడియోలో చెప్పినట్టే కారం స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళు అయితే కొంచెం ఎండుమిరగాయలు పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకోండి మిక్సీ పట్టేటప్పుడు. అక్కర్లేదు అనుకున్న వాళ్ళు సమానంగా తీసుకోండి, దానికి ఏం లెక్క చెప్పాలంటే ఏం చెప్పక్కర్లేదు. మనం ఎక్కువ తింటామో తక్కువ తింటామో దాన్ని బట్టి తీసుకోవాలి పచ్చిమిరకాయలు. ఇలా వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ తాలింపు పచ్చట్లో వేసుకుందాము. చూడండి చూడండి ఇలా వేసుకోవడమే. ఎంతో రుచికరమైన తెల్ల వంకాయ పచ్చడి రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి.